ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. ఓం నారాయణ సమారంభం శ్రీ శివానంద మధ్యమం రామానంద అవధిమహం వందే గురు పరంపరం యోగీశ్వరం ప్రణమామ్యహం. శ్రీ అంతర్ముఖానంద మహామతం యోగాభ్యాసం సమారంభే మోక్ష సామ్రాజ్యదాయినం. ఓం శ్రీ గురుభ్యో నమః. ఏషా బ్రాహ్మీ స్థితిర్పార్థ నైనాం ప్రాప్య విముహ్యతే స్థిత్వాన్ శ్యామంతకాలేపి బ్రహ్మ నిర్వాణమృచ్ఛతి బ్రహ్మ నిర్వాణమృచ్ఛతి. అర్జున, ఆత్మజ్ఞానపూర్వక కర్మానుష్ఠానము బ్రహ్మప్రాప్తి సాధనము కలిగిన జీవుడు మరల సంసారమున పడక సుఖైక స్వరూపమైన ఆత్మప్రాప్తిని పొందగలుగుతాడు. అంటే సుఖైక స్వరూపమైన ఆత్మప్రాప్తిని బ్రహ్మప్రాప్తి సాధనము కలిగిన జీవుడు మాత్రమే పొందగలుగుతాడు. అది దాని అర్థం. అంటే బ్రహ్మప్రాప్తి సాధనము, బ్రహ్మము బ్రహ్మమును ప్రాప్తింప చేసుకోవాలి అంటే, బ్రహ్మమును పొందాలి అంటే, బ్రహ్మమును దర్శించాలి అంటే, బ్రహ్మము యొక్క అనుగ్రహము పొందాలి అంటే, తానే బ్రహ్మము ఆ యొక్క తత్వాన్ని ఎరిగి గ్రహించి ఎరిగి ఉండాలి అంటే ముందు బ్రహ్మము తాలూకా తత్వాన్నే తెలుసుకోవాలి. అసలు బ్రహ్మం అనే వస్తువు ఎవరు? అది పరమాత్మ, జీవాత్మ. ఎవరు ఆ బ్రహ్మము? బ్రహ్మం అంటే నాలుగు శిరస్సులు కలిగిన వాడా, లేదంటే ఒక శిరస్సు కలిగిన వాడా, లేదంటే అనేక శిరస్సులు కలిగిన వాడా? బ్రహ్మప్రాప్తి సాధనము కలిగిన జీవుడు మాత్రమే ఆ బ్రహ్మమును పొందగలుగుతాడు. అంటే బ్రహ్మాన్ని బ్రహ్మమును పొందడానికి ఒక సాధన ఉన్నది. ఆ సాధన తెలుసుకున్నవాడు మాత్రమే ఆ బ్రహ్మమును పొందగలుగుతాడు. బ్రహ్మమే బ్రహ్మమే బ్రహ్మమే, బ్రహ్మమొక్కటే బ్రహ్మమొక్కటే పరబ్రహ్మమొక్కటే అని చెప్పుకోవడం కాదు, పరబ్రహ్మం ఒకటే. ఆ పరబ్రహ్మము పొందాలంటే ఏం చెయ్యాలి? ఏ సాధన చెయ్యాలి? పుస్తకాలు చదివితే బ్రహ్మము తెలియబడతాడా? క్షేత్రాలు తిరిగితే బ్రహ్మం తెలియబడతాడా?
చెక్క భజన చేసుకుంటే బ్రహ్మం తెలియబడతాడా? ముక్కు మూసుకుని మూల కూర్చుంటే బ్రహ్మము తెలియబడతాడా? బ్రహ్మము బ్రహ్మమొక్కటే, పరబ్రహ్మమొక్కటే అంటున్నాం. అనేకములు అనేకులు ఆ బ్రహ్మం ఒక్కటే అని చెప్తున్నారు. ఆ ఒక్కటైన బ్రహ్మము ఒక్కటే, కానీ ఆ బ్రహ్మమును తెలుసుకోవడానికి విద్య కావాలి అంటున్నాడు ఇక్కడ శ్రీకృష్ణ భగవానుడు. గీతలో చెప్పింది ఏంటి? బ్రహ్మ ప్రాప్తి సాధనము కలిగిన జీవుడు. బ్రహ్మము ప్రాప్తించాలి అంటే సాధన చేయాలి. ఆ సాధనే బ్రహ్మ విద్య. బ్రహ్మ విద్య సహిస్తేనే, బ్రహ్మ విద్య అభ్యసిస్తేనే ఆ బ్రహ్మము తెలియబడతాడు. వివిక్త దేశాసీను విరాగో విజితేంద్రియ భావయేదేకమాత్మానం తమంతమనన్యది. నువ్వు జన సామూహ్యంలోనూ, లేకపోతే పెద్ద తీర్థక్షేత్రాదుల్లోనూ, లేదంటే భజన చేసుకొని గెంతుకుంటే నీకు బ్రహ్మము కనిపిస్తాడా? లేదు. నిశ్చల స్థితి పొందాలి. నిశ్చల స్థితి పొందాలంటే ఏకాంత స్థానానికి పోవాలి. వివిక్త దేశాసీనో విరాగు అంటున్నారు జగద్గురు శంకరాచార్యుల వారు. అంటే ఎవరూ లేనటువంటి ప్రదేశంలో సమతుల్యమైనటువంటి స్థలం చూసుకుని చక్కగా పద్మాసనం వేసుకుని, సుఖాసనమో పద్మాసనమో నీకు నచ్చిన ఆసనం వేసుకుని ఈ బ్రహ్మ బ్రహ్మాన్ని పొందేటువంటి సాధన, బ్రహ్మ ప్రాప్తి సాధనము కలిగిన వ్యక్తి ఆ బ్రహ్మము కొరకు తపన చేస్తూ, అంటే సాధన చేస్తూ తపిస్తూ ఉంటే ఆ బ్రహ్మమును ఈ జన్మలోనో లేకపోతే మరు జన్మలోనో లేకపోతే అనేక జన్మములలోనో లేదంటే ఈ కాలమునందునో ఈ క్షణమునందునో అతను పొందగలుగుతాడు, అతడు దర్శించగలుగుతాడు. అంతేగాని నేను దేవుణ్ణి చూశాను, నేను దేవుడితో మాట్లాడాను, దేవుడు వచ్చి నాకు సాక్ష్యం చెప్పాడు, నా దేవుడు గొప్పవాడు, నీ దేవుడు చెడ్డవాడు, బుద్ధి బుర్ర లేని మాటలవి. ఏం మాటలు? బుద్ధి బుర్ర అనుభవం లేని మాటలు. పూర్వం పన్నెండు సంవత్సరాలు తపస్సు, పన్నెండు సంవత్సరాలు గురు శిష్య చేస్తేనే గాని ఆ బ్రహ్మప్రాప్తి సాధనము కలిగినటువంటి ఆ విద్యను చెప్పేవారు కాదు.
ఇప్పుడు పన్నెండు సంవత్సరాలు గురు శిష్య చేయాలి, గురు శిష్య చేయాలి, పన్నెండు సంవత్సరాలు తపస్సు చేయాలి. అంటే కనీసం ఇరవై నాలుగు సంవత్సరాలు ఇటు గురు శిక్షణలోను అటు తపస్సులోను, అంటే సాధనలోను. అప్పుడు సంపూర్ణమైనటువంటి అనుభవ జ్ఞానం కలిగి ఆ మహాత్ములు ఆ ఏకాంత స్థితిలో ఆ బ్రహ్మమును దర్శించి వాళ్ళు పరమపదాన్ని పొందారు. మనం ఓ పక్క నుంచి భజన చేస్తున్నాం, ఓ పక్క నుంచి మౌతులు పెడుతున్నాం, ఓ పక్క నుంచి బాకాలు పెడుతున్నాం, అన్నీ చేస్తున్నాం, దేవుడి గురించి మాట్లాడుతున్నాం. తపలా వాయించడాలు, దోలెక్కలు వాయించడాలు, తాళాలు గుంచడాలునా, చెక్క భజనలు చేయడునా, అదా దైవత్వం? దైవాన్ని తెలుసుకునే మార్గం అదేనా? నిశ్చల స్థితి. సత్సంగత్వే నిస్సంగత్వం, నిస్సంగత్వే నిర్మోహత్వం, నిర్మోహత్వే నిశ్చలతత్వం, నిశ్చలత్వే జీవన్ముక్తి. నిశ్చలతత్వం లేని జీవన్ముక్తి ఎక్కడ వస్తుంది నీకు? గనుక నీవు తెలుసుకో తెలుసుకోవాలనుకున్నది, నువ్వు పొందాలనుకున్నది ఆ యొక్క పరబ్రహ్మమును తెలుసుకోవాలి అంటే ఆ బ్రహ్మ విద్య తప్ప వేరు దారి లేదు అని భగవద్గీత చెప్తుంది, ఉపనిషత్తులు చెప్తున్నాయి, వేదాలు చెప్తున్నాయి. కాబట్టి ముప్పై మూడు కోట్ల మంది దేవతలు లేరు. దేవుడు ఒక్కడే, అంటే బ్రహ్మం ఒక్కడే. ఆనాడు ఒక్కడే, ఈనాడు ఒక్కడే, ఏనాటికి ఒక్కడే. ఆ ఒక్కడే ఆది మధ్యాంత రహితుడు, శబ్దస్పర్శ రూపరసగంధాదులు లేనివాడు, గుణరహితుడు. అటువంటి పరమాత్మను మనం గుణరహితమైతేనే గాని ఆ పరమాత్మను తెలుసుకోలేము. మనోరహితుడు పరమాత్మ, మనం మనోరహితులం అయితేనే గాని ఆ పరమాత్మను చేరుకోలేము. చిత్తరహితుడు ఆ పరమాత్మ, మనం చిత్తాన్ని నశింపచేస్తేనే గాని ఆ పరమాత్మను పొందలేము. గనుక వేయి మాటలేలా ఒక్క సాధన చాలదా? ఒక్క సాధనే చాలును. ఆ సాధనే బ్రహ్మమును తెలుసుకునేటువంటి సాధన. అంతేగాని నేను ఏవేవో వల్లించాను, భజగోవిందం భజగోవిందం గోవిందం భజ మూఢవతే, నువ్వు ఎన్ని శాస్త్రాలు చదివినప్పటికీ నీకు ఆ మూఢత్వం మిగులుతుంది తప్ప ఏమాత్రం కించిత్ జ్ఞానం కూడా కలగదని జగద్గురు శంకరాచార్యులు వారు సెలవిచ్చారు. కాబట్టి ఆ బ్రహ్మమును తెలుసుకోవాలంటే బ్రహ్మ విద్యనే అభ్యసించాలి. ఓం శ్రీ గురుభ్యో నమః.